మకర రాశి వారికి స్వాగతం. క్రమశిక్షణ, పట్టుదల, బాధ్యత ఈ మాటలు వినగానే గుర్తొచ్చేది మకర రాశివారే. ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నారంటే దాన్ని సాధించే వరకు వదలరు. మరి ఇంత పట్టుదల ఉన్న మకర రాశివారి జీవితంలో ఈ రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల ఎలాంటి మార్పులను తీసుకురాబోతోంది? పదండి వివరంగా చూద్దాం. అవును, అసలు ప్రశ్నే ఇదే. ఈ నెల జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందా? గ్రహాల స్థానాలు చూస్తుంటే ఆ సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మరి నిజంగానే ఈ నెల ఒక ముఖ్యమైన మలుపు అవుతుందా? ఈ విశ్లేషణలో మనం దీని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. ఓకే, ఈ నెల ప్రయాణంలో మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా నెల మొత్తం ఎలా ఉండబోతుందో చూసి, ఆ తర్వాత కెరీర్, డబ్బు, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం, చదువు, చివరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిహారాలు, వీటన్నిటినీ వివరంగా తెలుసుకుందాం. సరే, ఇక మొదలు పెడదాం. ముందుగా ఈ నెల మొత్తం మీద గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఎందుకంటే నెలవారీ ఫలితాలన్నిటికీ గ్రహ సంచారమే కదా ఆధారం. ఇక్కడొక చాలా ఆసక్తికరమైన విషయం గమనించాలి. మకర రాశి అధిపతి శనిదేవుడు. ఆయన ప్రభావం ఈ నెల చాలా బలంగా ఉండబోతోంది. అంటే దీని అర్థం ఏంటంటే ఈ నెలలో తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా చాలా దీర్ఘకాలిక ఫలితాల్ని ఇస్తుంది. కేవలం శనే కాదు, గురు, శుక్ర, బుధ, కుజుడు కూడా వాళ్ళ వాళ్ళ పాత్ర పోషిస్తారు. అందుకే ఈ నెల మొత్తానికి ఒకే ఒక కీ మంత్రం గుర్తుపెట్టుకోవాలి. త్వరపడద్దు, ఆలోచించి అడుగువేయాలి. గ్రహాలు పదే పదే ఇస్తున్న సందేశం కూడా ఇదే. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడమనేది చాలా చాలా అవసరం. ఇక కెరీర్ విషయానికి ఇంకా బిజినెస్ విషయానికి వద్దాం. ఈ నెల బాధ్యతలు తీసుకోవాల్సిన సమయం. సరే, ముందుగా ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకుందాం. ఆఫీస్లో బాధ్యతలు పెరగొచ్చు. సీనియర్లకు మీ మీద నమ్మకం బాగా పెరుగుతుంది. బహుశా కొత్త ప్రాజెక్టులు కూడా మీ చేతికి రావచ్చు. మొదట్లో కొంచెం ప్రెషర్ అనిపించినా నెల చివరికి మంచి గౌరవం, గుర్తింపు అయితే పక్కాగా లభిస్తాయి. ఇక వ్యాపారం చేసేవాళ్లకి పాత క్లయింట్స్ నుంచి లాభాలొస్తాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి చేతికందుతుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. నెల రెండో భాగంలో వ్యాపార విస్తరణ గురించి కూడా ఆలోచించొచ్చు. అయితే ఇక్కడ రెండు చాలా ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మొట్టమొదటిది, ఆఫీస్ పాలిటిక్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మాటలతో కాదు, పనితోనే సమాధానం చెప్పాలి. ఇక రెండోది, వ్యాపారంలో ఎక్కువ రిస్కున్న పెట్టుబడులేమైనా ఉంటే వాటిని ప్రస్తుతానికి కొంచెం పక్కన పెట్టడం చాలా ఉత్తమం. ఓకే, ఇప్పుడు అందరికీ ముఖ్యమైన ఫైనాన్షియల్ విషయం చూద్దాం. డబ్బు పరిస్థితి ఏంటి?
ఈ నెల కథలో రెండు భాగాలున్నాయి. ఒకవైపు ఆదాయం, మరోవైపు ఖర్చులు. ఈ చార్ట్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది, లాభాలు బాగానే ఉన్నాయి, కానీ ఖర్చులు కూడా దాదాపు అంతే ఉన్నాయి. రెగ్యులర్ ఆదాయమైతే స్టేబుల్గా ఉంటుంది, పాత ఇన్వెస్ట్మెంట్ల నుంచి కూడా డబ్బు రావచ్చు. కానీ అదే టైంలో ఇంటి అవసరాలు, ముఖ్యంగా హెల్త్ కోసం పెట్టే ఖర్చులు కూడా పెరుగుతాయి. సో డబ్బు వస్తుంది, కానీ దాన్ని ఎలా మేనేజ్ చేస్తారన్నదే ఇక్కడ అసలు పాయింట్. మరి దీనికోసం ఏం చేయాలి? ఒక మంచి ఫినాన్షియల్ యాక్షన్ ప్లాన్ ఉండాలి. స్టెప్ వన్, ఖచ్చితంగా ఒక సేవింగ్స్ ప్లాన్ క్రియేట్ చేసుకోవాలి. స్టెప్ టూ, బంగారం లేదా ప్రాపర్టీ లాంటి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ల గురించి ప్లాన్ చేయడం మొదలుపెట్టండి. ఇది ఫ్యూచర్కి మంచి భరోసా ఇస్తుంది. సరే, డబ్బు సంగతి పక్కన పెడితే ఇక ప్రేమ, కుటుంబం విషయానికి వద్దాం. ఈ నెల ఎమోషనల్ కనెక్షన్స్కి చాలా ముఖ్యమైనది. ప్రేమలో ఉన్నవాళ్లకి ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. పాత గొడవలు, అపార్థాలు ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక పెళ్ళైన వాళ్ళకి లైఫ్ చాలా స్టేబుల్గా, సపోర్టివ్గా ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఆఫీస్ టెన్షన్ని అస్సలు ఇంటికి తీసుకురావద్దు. మరి సింగిల్ సంగతేంటి? వాళ్లకి పెళ్లి ప్రపోజల్స్ గురించి ఇంట్లో చర్చలు మొదలవచ్చు. నెల చివర్లో ఏదైనా గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా ఉంది. ఇక ఫ్యామిలీ విషయానికొస్తే బాధ్యతలు కొంచెం పెరుగుతాయి. ఇంట్లో మీ మాటకు మంచి విలువుంటుంది. అంటే ఏవైనా సమస్యలొస్తే వాటిని మీరే పరిష్కరించాల్సి రావచ్చు. ఇలాంటి టైంలో కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా చాలా ముఖ్యం. లేకపోతే అనవసరంగా చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలవుతాయి. రైట్, ఇక హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ గురించి చూద్దాం. ఈ రెండు విషయాల్లో మకర రాశి వారి డిసిప్లిన్కి ఒక చిన్న టెస్ట్ లాంటిది ఈ నెల. ముందుగా స్టూడెంట్స్ గురించి. మీ కాన్సంట్రేషన్ బాగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా టెక్నికల్, మెడికల్, గవర్నమెంట్ జాబ్స్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది గోల్డెన్ టైం అని చెప్పాలి. మీ టీచర్ల గైడెన్స్ తీసుకోవడం చాలా హెల్ప్ అవుతుంది. కానీ ఒక్కటే వార్నింగ్, సోషల్ మీడియా డిస్ట్రాక్షన్స్ని వీలైనంత వరకు తగ్గించుకోవాలి. ఇక ఆరోగ్యం విషయానికొస్తే ఈ నెల కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా మూడు విషయాల్లో. ఒకటి, కడుపుకు సంబంధించిన సమస్యలు. రెండు, మోకాళ్ళు, ఎముకలు లేదా నడుము నొప్పి. మూడు, మెంటల్ స్ట్రెస్. ఈ మూడు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశముంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? సింపుల్, సెల్ఫ్ కేర్కి ప్రయారిటీ ఇవ్వాలి. రోజూ కొంచెం యోగా, వాకింగ్, మెడిటేషన్ చేయడం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా నిద్ర. నిద్రను మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. సరే, ఇక చివరి విభాగానికి వచ్చేశాం. ఈ నెలలో ఎదురయ్యే చిన్న చిన్న సవాళ్లను దాటుకొని పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి మన స్పిరిచువల్ టూల్ కిట్లో ఏముందో చూద్దాం. ఈ నెల శనిదేవుడి ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి కొన్ని సింపుల్ రెమెడీస్ పాటిస్తే మంచిది. శనివారాల్లో నల్ల నువ్వులు దానం చేయటం, రోజూ హనుమాన్ చాలీసా చదవటం, లేదా వీలైతే శివాభిషేకం చేయటం, ఇవి చాలా మంచి ఫలితాలనిస్తాయి. ఇక ఈ నెల మీకు కలిసి వచ్చే రంగులు బ్లూ ఇంకా బ్లాక్. శుభదినాలొచ్చేసి శనివారం, గురువారం. సో మొత్తంగా చెప్పాలంటే ఈ ఫిబ్రవరి నెల అనేది ఒక బలమైన ఫౌండేషన్ వేసుకునే సమయం.
ఇప్పుడు ఎదురయ్యే ఛాలెంజెస్ లేదా కష్టాలు చూసి భయపడాల్సిన పనిలేదు. అవి మనల్ని బలహీనపరచడానికి కాదు, రేపటి విజయానికి మనల్ని సిద్ధం చేయడానికి వస్తున్నాయి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మకర రాశివారి కష్టం ఎప్పటికీ వృధా పోదు. మీ అధిపతి శనిదేవుడు. ఆయన ఫలితమివ్వడంలో కొంచెం ఆలస్యం చెయ్యొచ్చేమోగాని న్యాయం చెయ్యడం మాత్రం మానడు. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ విజయం చాలా చాలా దగ్గర్లోనే ఉంది.